హలో హాయ్ నమస్తే, welcome to way to media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే, బీసీలకు అన్యాయమే కాంగ్రెస్ సామాజిక న్యాయమా? జై బాబు అంటూనే గ్రామ స్వరాజ్యం, జై భీమ్ అంటూనే భూముల్లోకి బుల్డోజర్లు. ఇది కాంగ్రెస్కు అప్పుడు ఎమర్జెన్సీ, ఇప్పుడు జై సంవిధాన్. ఇది ఇది కాంగ్రెస్ సామాజిక న్యాయమా? bjp రాష్ట్ర అధ్యక్షుడు ramchanderrao కీలక వ్యాఖ్యలు. ఏడాది ఏడాదిన్నర పాలనలో ఒక్క హామీ కూడా సమర్థంగా అమలు చేయలేకపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం సామాజిక న్యాయ సమరభేరి అంటూ బీసీలను మభ్యపెట్టేందుకే చేస్తున్న చర్యలంటూ నిన్న వివరించారు. అలాగే bjp రాష్ట్ర అధ్యక్షుడు ramchanderrao ఆరోపించారు. కులగణన పేరిటతో బీసీలకు అన్యాయం చేస్తూ బీసీలను బీసీలను ముస్లింలను బీసీ కోటలో చేర్చడమే సామాజిక న్యాయమా అని నిలదీశారు. సామాజిక న్యాయానికి తూట్లు పొడిచేందుకు కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయ సమరభేరి సభను నిర్వహించిందన్నారు. ఈ మేరకు శుక్రవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. జై బాపు అని నినాదాలు చేస్తున్న నినాదాలు చేస్తూ అలాగే కాంగ్రెస్ పార్టీ గురించి నిన్న సామాజిక న్యాయం గురించి బీసీలో బీసీలకు అన్యాయమే కాంగ్రెస్ పార్టీకి సామాజిక న్యాయమా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అలాగే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ రిజర్వేషన్ చేస్తానని చెప్పి ఎందుకు చేయలేదంటూ కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. అలాగే బీసీ కోటలో కులగణన పేరి పేరిట బీసీ కులాల్లో ముస్లింలను చేర్చే ప్రయత్నం కూడా చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీపై విమర్శించారు. అలాగే ఏడాదిన్నర కాలం అవుతున్నా ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు కాలేదు. ఒక్కసారి ఆలోచించుకోవాలా, ఎవరికి న్యాయం ఇది? బీసీలారా ఒక్కసారి మేల్కొనండి. అలాగే మన బీసీలు ఏ ప్రభుత్వాలు వచ్చినా బీసీలను వాడుకోవాలని గద్దెనెక్కడమే తప్ప బీసీలను మాత్రం ఎప్పుడు గద్దె తీస్తూనే కింద పని వాళ్ళగా చూ చూస్తున్నారు. దీనిపై ఒక్కసారి ఆలోచించి మన ప్రభుత్వాలు పనితీరును ఎండగట్టేందుకు కూడా మీరు సిద్ధం కండి. అలాగే ఇప్పుడు ఇంకో పథకం ఇంకోటి కూడా bjp ప్రభుత్వం కూడా బీసీ నినాదాన్ని ముందుకు తీసుకొస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. బాయ్.